నమస్తే అండి. ఇప్పుడు మనం చూస్తున్నది AKKAYYAPALEM లొకేట్ అయి ఉన్న ఆల్మోస్ట్ కమర్షియల్ కౌంటింగ్ వచ్చి ఇండిపెండెంట్ హౌస్ అండి. నార్త్ ఫేసింగ్ వచ్చింది. ఇప్పుడున్న హౌస్ అయితే మనకి అంతగా ఉపయోగపడదు. ప్రజెంట్ హౌస్ కూడా మనకి సెల్లార్ విడిచిపెట్టి కట్టారు. రెంట్లు వస్తున్నాయి. మరీ అంత కొట్టేసి కట్టుకునే అంత పాతదైతే హౌస్ కాదు. కానీ మనం ఆ ఏరియా బట్టి మనం ఇమీడియట్గా కన్స్ట్రక్షన్ చేసుకుంటేనే మనకి బెనిఫిట్ అనిపిస్తుంది. ఇది అవుట్ రేట్ ఇస్తున్నారండి, డెవలప్మెంట్ కాకుండా అవుట్ రేట్ ఇస్తున్నారు. మంచి prime location, thirty feet road ఉంటుంది. AKKAYYAPALEM జంక్షన్ వస్తుంది. వెడల్పు పొడవు అవన్నీ కూడా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తున్నామండి. టోటల్ స్క్వేర్ యార్డ్స్ అన్నీ కూడా మెన్షన్ చేస్తున్నాము. ఇంకా ప్రైస్ డీటెయిల్స్ కూడా మెన్షన్ చేస్తున్నాము. దయచేసి కిందన మోర్ అనే ఆప్షన్ ఉంటుంది, అది క్లిక్ చేయగలరు. విజిటింగ్ కోసం అయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. మీరు కాల్ చేస్తున్నప్పుడు ఒక్కొక్కసారి కాల్ లిఫ్ట్ చేయడం కుదరట్లేదండి. ఎందుకంటే డ్రైవింగ్లో ఉంటున్నాము, వీడియో షూటింగ్లోని, వీడియో ఎడిటింగ్లో, వాయిస్ ఓవర్లో లేదా కస్టమర్తో విజిటింగ్లో ఉన్నప్పుడు చాలా వరకు కాల్స్ అయితే మిస్ అవుతున్నాయి. ఆ విధంగా కాల్ మిస్ అయితే దయచేసి మీరు వెంటనే వాట్సాప్లోకి వచ్చి మీరు ఏదైతే డీటెయిల్స్ అడగాలనుకుంటున్నారో అక్కడ మీరు వాయిస్లో కానీ టెక్స్ట్లో కానీ అడగచ్చండి. ఆ టెక్స్ట్ రూపంలో అడుగుతున్నప్పుడు వీడియోని మాకు షేర్ చేస్తే మాకు ఈజీగా రిమెంబర్ అవుతుంది. సీతమ్మధారలో ఫ్లాట్ ఉంది కదా, దాని కాస్ట్ ఎంత అంటే చాలా వరకు ఫ్లాట్స్ సీతమ్మధారలో పెడతామండి, సడన్గా మనకి గుర్తురాదు. అదే మీరు వీడియో చూస్తున్నప్పుడు లైక్ అయితే ఆ వీడియోని లైక్ చేసి పక్కన్న షేర్ బటన్ క్లిక్ చేసి మాకు ఆ వీడియో పంపించేసినట్లయితే దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ మీకు చెప్పడానికి ఈజీగా ఉంటుంది. వీడియో పంపడం అవకాశం లేకపోతే ఆ వీడియోకి చిన్న కోడ్ పెడతామండి, ఒక చిన్న నెంబర్ లాంటి ఉంటుంది, ఏ నైన్ సిక్స్ జీరో ఆ మోడలు. టైటిల్ చివరిలో ఉంటుంది, కిందన మోరైన ఆప్షన్లో కూడా రాస్తున్నాము. ఆ కోడ్ ఇచ్చినా సరే మేము అది సెర్చ్ చేసి ఫుల్ డీటెయిల్స్ అయితే మీకు ఇవ్వగలుగుతాము. దయచేసి గమనించండి. వీడియో చూడగానే లైక్ బటన్ క్లిక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే కింద కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much for watching.